సర్వ సృష్టికర్త అయిన యేసయ్య నామం మహిమ కలుగును గాక. మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయము మే ఐదవ తారీఖున ఈ విధంగా కూడి దేవుని నామాన్ని మహిమపరచుకోవడానికి కృపనిచ్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేద్దామండి. ప్రబలముగానే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ, ప్రబలముగానే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ, ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా, ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా ప్రభుడా నా విభుడా, ప్రబలముగానే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ, నిమిష నిమిషము నిన్ను భజించెదా నిమ్మనాంబునను, నిమిష నిమిషము నిన్ను భజించెదా నిమ్మినాంబునను, శమదమాది సుగుణ శోభిత, శమదమాది సుగుణ శోభిత సమ్మతిని నిమ్మా, ప్రబలముగానే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. ఉదయకాల సమయంలో దైవదాసులు వచ్చి వాక్యాన్ని ప్రామిస్ వర్డ్ని ఉదయకాలం మనకు తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఆది ఆ ఉదయకాలము మరి దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటో అధ్యాయము పదో వచనము. భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. ఆమేన్. ఎందుకు భయపడుతున్నారు? The reason to fear to Israel people. కారణం ఏంటి అంటే వాళ్ళందరంట దేవుని నామమును పిలువుట చేత, అంటే యెహోవా నామమును పిలువుట చేత, అంటే పలకబడుట చేత, ఇప్పుడు నేను దేవుని నామాన్ని పిలిచాను అనుకోండి, హల్లెలూయా, అప్పుడు నేను పిలవటం బట్టి భూజనులందరూ ఏమవుతారంట? నాకు భయపడతారంట. హల్లెలూయా. నీవు దేవుని నామమును ధరించితే, నువ్వు దేవుని నామమును పలికితే భూజనులే భయపడుతున్నారా? కాదు. ఈ లోకంలో ఉన్న సాతాను వాడి సైన్యము కూడా భయపడుతుంది. హల్లెలూయా. ఈ మనుషులు భయపడటం గొప్పతనం కాదు. చెప్పండి, దేవుని నామమును పలికినప్పుడు ఈ లోకంలో ఉన్న మనుషులు కానీ, అధికారులు కానీ, రాజులు భయపడటం కాదు, కానీ సైన్యమును వాని సమూహము కూడా యెహోవా నామము మనం పలుకటం బట్టి, యేసు క్రీస్తు నామము పలుకటం బట్టి వారు ఏమవుతున్నారు? భయపడుతూ ఉన్నారు. ఆమేన్. మనం లూకా సువార్త పదో అధ్యాయం చదివితే ఒకసారి అక్కడ మాట చదువుకుందాం. లూకా సువార్త పదో అధ్యాయంలో ఇక్కడ శిష్యులు ఏమంటున్నారో చూడండి. పదో అధ్యాయంలో పదిహేడవ వచనం, ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా. ఆమేన్. దయ్యములు కూడా వణుకుచున్నవంట, దయ్యములు కూడా భయపడుతున్నాయంట. మరి నువ్వెందుకు దేవుని నామమును నీ జీవితంలో ప్రకటించట్లేదు? నాకు ఆ సమస్య ఉంది, నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ వేదన ఉందని ఎందుకు నువ్వు దిగులు పడుతూ కృంగిపోతూ ఉన్నావు? నువ్వు దేవుని నామము ఎత్తి దేవుని నామమును ప్రకటించు. నీకు విరోధంగా ఉన్న ప్రతి సమస్యతో యెహోవా నామంలో, యేసు క్రీస్తు నామంలో ఆ సమస్యను గద్దించు, ఆ సమస్యను హెచ్చరించు. దయ్యములే పారిపోతున్నప్పుడు నీ సమస్యలు పారిపోవా? దయ్యములే వణికిపోతున్నప్పుడు నీ సమస్యలు వణికిపోవా? దేవుని నామములో ప్రార్థన చేస్తే సాతాను శక్తులే కాదు, సాతాను రాజ్యమే కూలిపోతుంది. కాబట్టి దేవుని నామం ఎత్తి ప్రార్థన చేయి, దేవుని నామంలో ప్రకటించడం మొదలుపెట్టు. యేసు క్రీస్తు నామంలో నువ్వు ప్రార్థన చేస్తే సమస్తములు నీకు లోబడతాయి, నీకు విధేయత చూపిస్తాయి. కానీ నీవు నేను ఆయన నామమును ఏం చేయట్లేదు, పలకటానికి, ఉచ్చరించటానికి, లేకపోతే ఆ నామమును మనం వల్లివేయటానికి ఇష్టపడట్లేదు. ఏసయ్యా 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 అని దీనంగా అంటాం. ఏసయ్యా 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 అని శక్తిగా అన్నాం. ఏసయ్య నామంలో శక్తి ఉంది, ఏసయ్య నామంలో మనకి బలం ఉంది, ఏసయ్య నామంలో మనకి ఏమంటారు ఆశీర్వాదం ఉంది, ఏసయ్య నామంలో మనకు విడుదల ఉంది, ఏసయ్య నామంలో మనకి స్వస్థత ఉంది, ఏసయ్య నామంలో మనకి సంపూర్ణమైన విమోచన ఉంది.
ఆయన నామమును ప్రకటించు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నన్ను నిన్ను నన్ను తన నామమును మనకు ధరింప చేసి ఉన్నాడు. ఆయన నామమును మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన నామమును ఎత్తి ఆయన స్తుతిస్తూ ఉంటే, ఆయన నామం ఎత్తి ఆయన ఆరాధిస్తూ ఉంటే, నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి సాతాను శక్తి కూల్చబడుతూ ఉంటుంది. కాబట్టి ఆయన నామాన్ని నీవు నేను ఏం చేయాలి? ప్రకటిస్తూ ఉండాలి. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము ప్రభా నువ్వు మాట్లాడిన మాటను బట్టి వందనాలు. అవును ప్రభా, భూజనులందరూ యెహోవా నామము పిలుచుచుండుట బట్టి వారు అందరూ భయపడారని మేము చదువుకున్నాం. అవును ప్రభా, ఎందుకు భయపడుతున్నారంటే ప్రజలందరూ నీ నామమును పలుకుట చేత, నీ నామమును ఉచ్చరించుట చేత, నీ నామమును ప్రకటించుట చేత వారందరిలో భయము కలిగింది. నీ నామము శక్తి కలిగినది, నీ నామము జీవం కలిగినది, నీ నామము బలమైనది, నీ నామము ఉన్నతమైనది, నీ నామము ప్రభా శ్రేష్టమైనది, నీ నామము మధురమైనది, నీ నామము ప్రభా తండ్రి నీకు వందనాలు ఎంతో ప్రభా గొప్పది ప్రభా. ఆ నామంలో మాకును అనుగ్రహించావు, ఆ నామమును మాకును దయచేసావు. ఆ నామాన్ని మేము చేతబట్టి మేమందరము ప్రభా నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉన్నాం. ఈ దినమును బట్టి, ఈ ఉదయకాలమును బట్టి నీకు వందనాలు. ఈ దినమంతా ప్రభా, ఈ దినమే కాదు ప్రతి దినము నీ నామాన్ని స్మరించే వారిగా, నీ నామాన్ని వల్లివేసే వారిగా, యేసు నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో మాకున్న ప్రభా విరోధులను, విరోధ శక్తులను కూల్చేవారిగా, సాతానును వాడి సైన్యమును వాడి రాజ్యమును పడగొట్టే వారిగా, అలాంటి గొప్ప శక్తి మాకు దయచేయమని అడుగుతూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్న మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఉదయకాలము మరి Heavenly Light Ministries Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.